సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు తాజా అప్డేట్. అప్పుడే బ్యాంకుకు వెళ్ళండి. రైతు బంధు నిధుల జమ ప్రక్రియ నత్తనడకన సాగుతుంది. అయితే నిధులు ఎప్పుడు వస్తాయా అంటూ రైతన్నలు ఎదురు చూస్తున్నారు. యాసంగి సీజన్ రావడంతో ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం నిధులు జమపై ఆదేశాలు జారీ చేసింది. గతంలో ఉన్న స్కీమ్కు అనుగుణంగానే నిధులను జమ చేయాలని సూచించింది. త్వరలోనే రైతు భరోసాగా మార్చి జనం చేయాలని నిర్ణయించింది. అయితే సర్కారు నుంచి ఆదేశాలు వచ్చినప్పటికీ నిధులు జమ ప్రక్రియ మాత్రం చాలా నెమ్మదిగా సాగుతుంది. ఇప్పటివరకు కేవలం ఎకరంలోపు ఉన్న వారికి మాత్రమే డబ్బులు జమ అయినట్లు సందేశాలు వస్తున్నాయి. నిధుల జమ కొనసాగుతుంది వ్యవసాయ శాఖ. ఇక గ్రామాల్లో చాలామంది రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. డబ్బులు జమ అయ్యాయా లేదా అని తెలుసుకునేందుకు ప్రదక్షిణ చేస్తున్నారు. అయితే రైతు బంధు నిధుల జమకు సంబంధించి వ్యవసాయ శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. ప్రస్తుతం ఒక గుంట నుంచి ఒక ఎకరా లోపు రైతులకు రైతు బంధు నిధుల జమ ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని తెలిపింది. ఇక ఎకరాలోపు ఉన్న రైతులకు పూర్తి అయిన తర్వాత ఎకరా నుంచి రెండు ఎకరాలకు రైతుల ఖాతాలో వారం రోజుల్లో నిధులు జమ అవుతాయని పేర్కొంది. రోజుకి ఎకరా వారీగా కాకుండా యాసంగి సీజన్ పూర్తి అయ్యే లోపు అందరి రైతుల ఖాతాల్లో నిధులు జమ అవుతాయని, కావున రైతులు బ్యాంకుల చుట్టూ తిరగడానికి ఫోన్లకి మెసేజ్ వచ్చిన తర్వాతనే బ్యాంకులకు వెళ్ళాలని సూచించింది. కేవలం ఈసారి కొత్త పాస్బుక్ వచ్చిన రైతులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని, గతంలో రైతు బంధు పొందిన వారు ఎలాంటి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని కూడా స్పష్టం చేసింది. అయితే గతం ప్రభుత్వంలో రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు రైతు బంధు స్కీమ్ తీసుకొచ్చింది. ఎకరాకి ఐదు వేల రూపాయలను జమ చేస్తూ వచ్చింది. అయితే ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ స్కీమ్పై ప్రకటన చేసింది. రైతు భరోసా స్కీమ్ కింద రైతులకు పెట్టుబడి పంట పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పింది. ఏటా రైతులు కౌలు రైతులకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు పెట్టుబడి అందజేస్తామని పేర్కొంది. అయితే ఏటా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని పేర్కొన్నది. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దీంతో రైతు బంధు స్కీమ్ త్వరలోనే రైతు భరోసాగా మారనుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.